Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనంద లహరి పెళ్లి సందడిలో ఉండగా సమీర ఇదే అదను చూసుకొని శరణ్యని చంపాలని కూల్ డ్రింక్లో మత్తుమందిచ్చి జాగ్రత్తగా కార్లో కూర్చోబెట్టి కార్ డోర్స్ అన్నీ వేసేస్తుంది. ఇక సమీర అనుకుంటుంది, ఈ పెళ్ళి అయ్యేలోపు నువ్వు చచ్చిపోతావు, ఖచ్చితంగా నా పేరనేది అలాగే నిన్ను ఎవరు చంపారన్నది కూడా తెలీదు శరణ్య, దర్శన్ నాకు కావాలి అని చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది సమీరా. ఆనందభైరవి, లీలావతి అలాగే కుటుంబ సభ్యులందరూ లహరిని కళ్యాణ మండపానికి తీసుకొచ్చి ఇక పెళ్లి కూతురు చేసే ముందు తంతంతా ఇక పంతులు గారు చేస్తూ ఉండగా ఆనందంగా చూస్తూ ఉంటారు. అమ్మ, పెళ్లి కూతురికి అన్నయ్య వదనలు ఉంటే బట్టలు ఇవ్వచ్చు, ఇక పెళ్లి మండపానికి తీసుకువచ్చే ముహూర్తపు బట్టలు ఇప్పుడే ఇవ్వాలి అని పంతులు గారు చెప్పడంతో ఇక దర్శన్ని అడుగుతుంది ఆనందభైరవి, శరణ్య ఎక్కడా, మీరిద్దరే బట్టలు ఇవ్వాలి అన్నయ్య వదిన అనగానే, అమ్మ శరణ్య కనిపించటం లేదు అని అంటారు దర్శన్. ఇక ఆనందభైరవి పరుగు పరుగున అంతా వెతుకుతూ ఉంటుంది. శరణ్య ఎక్కడా కనిపించదు. కాంచన అలాగే ఇటువైపు అనన్య, సమీరా ముగ్గురు నవ్వుకుంటూ, ఆనందభైరవి చూసావా, కోడలి కోసం ఆతృతగా ఎతుకుతుంది, కానీ ఎక్కడా కనిపించదు, ఎందుకంటే కారుకి నేను మ్యాట్ కూడా వేసేశాను, ఆ కారు దగ్గరికి వెళ్ళినా కనీసం తన సౌండ్ కూడా వినిపించదు అనన్య అని చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద మొత్తం వెతుకుతూ శరణ్య శరణ్య కనిపించటం లేదు అంటే ఖచ్చితంగా దాని పని అయ్యుంటుంది అని చెప్పి ఇక అనన్య దగ్గరికి వస్తూ ఉంటుంది. నేను వెళ్తున్నాను అని చెప్పి సమీర అక్కడి నుండి ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక అనన్య యాక్టింగ్ మొదలు పెడుతూ ఉంటే మెడ పట్టుకుని, ఏయ్ శరణ్య ఎక్కడ ఉందో మర్యాదగా చెప్పు, లేకపోతే అనగానే, ఏంటదిని గారు నా కూతురికేం తెలుసు పిచ్చిదని అనగానే, ఏ కాంచన నోరు ఎత్తావు అంటే ఈరోజు నీ పని అయిపోతుంది, శరణ్య కనిపించటం లేదంటే కేవలం ఇదే ఇదే ఏదో చేసింది, ఈరోజు నీ చావు నా చేతిలో ఉంది అని అంటుంది ఆనందభైరవి. అయ్యో మాకు తెలీదు, ఎందుకంటే మేము ఇక్కడే ఉన్నాము, కావాలంటే సీసీ ఫుటేజ్ చూసుకో అనగానే ఇక అనన్య కాలు తొక్కుతుంది కాంచనది. సీసీ ఫుటేజ్లో ఆ సమీర ఖచ్చితంగా శరణ్యని తీసుకెళ్ళినట్టు వస్తుంది ఛ అని అనుకుంటుంది. ఇక కాంచన మాట విని మెడ వదిలిపెట్టి, మీరు ఈ పెళ్లిలో కాముగా ఉన్నారా సరే సరే, లేకపోతే మీ గురించి నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తాను అనన్య అని అంటూ ఉంటుంది ఇక ఆనందభైరవి.
ఇది ఇలా ఉండగా ఇక కాంచనా భర్త శేఖరం బాధగా కళ్యాణ మండపం బయటికి వస్తారు. ఇక చుట్టూ చూస్తూ ఉంటారు. ఇదేంటి కార్లన్నీ అటువైపు ఉంటే ఈ కారు మాత్రం ఇక్కడ ఉందేంటి? ఈ కారు పనిచేయటం లేదా? పనిచేయకపోతే మరి పైన ఆ మ్యాట్ ఎందుకు వేశారు అని చెప్పి కారు దగ్గరికి వస్తారు శేఖరం. ఏదో మూలుగులు సౌండ్ వినిపిస్తూ ఇక డోర్ కొడుతూ ఉంటుంది శరణ్య ఊపిరందక. ఈ కారులో ఎవరో ఉన్నట్టున్నారు అని చెప్పి ఇక గబగబా తెరిసేసరికి శరణ్య కనిపిస్తుంది. ఇక శరణ్యను చూసి అమ్మా ఇందులో ఉన్నారేంటి అనగానే ఇంతలో ఆనంద బయటికి వస్తుంది. శేఖరం ఏంటి అక్కడ ఎవరున్నారు అనగానే అమ్మా శరణ్యమ్మ ఈ కారులో ఇరుక్కుపోయారు అని చెప్తూ ఉంటారు శేఖరం. ఇక ఆనందభైరవి పరుగు పరుగున కారు మొత్తం చూస్తుంది. ఎవరో డోర్ లాక్ వేశారని అర్థం చేసుకొని ఇక డోర్స్ ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా శరణ్య బయటికి వస్తుంది. శరణ్య మత్తుగా ములుగుతూ ఉంటే శరణ్య ఏంటి ఇక్కడెలా ఉన్నావు అనగానే అత్తయ్య గారు ఆ సమీరా సమీరా అనేలోపు ఓ ఆ సమీరా ఇక్కడికొచ్చిందన్నమాట, అంటే వాళ్ళు ఈ పెళ్లిలో ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటున్నారు అని చెప్పి ఆనంద చూడమ్మ శరణ్య నువ్వు జాగ్రత్తగా ఉండాలి రా, లహరికి నువ్వు దర్శన్ కలిపి బట్టలు పెట్టాలి అనగానే సరే అత్తయ్య అని చెప్పి పాపం పక్కనే ఉన్న నీళ్లు ముఖాన్ని కొట్టుకొని ఇక మత్తంతా పోయేటట్టు కళ్ళులా అనుకుంటుంది. ఇక ఆనంద్ అనుకుంటుంది, నా ఇంటికి పట్టిన శనిగ్రహం అనన్య, బయట శరణ్యకి దరిద్రంలా పట్టుకుంది ఆ సమీరా, ఖచ్చితంగా వీళ్ళంతూ ఈ పెళ్లిలో తేలుస్తాను అని అనుకుంటుంది ఆనందభైరవి. ఇక శరణ్య రావడంతో దర్శన్ శరణ్య ఇద్దరూ కలిసి లహరికి బట్టలు పెడతారు. లహరి శరణ్య వైపు చూస్తూ పాపం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇటు ఆనంద, అక్క ముహూర్తానికి టైం అయ్యేలోపు మనం అన్ని ఏర్పాట్లు చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అవునానందా అని చెప్పి ఇక సంతోషంగా అటువైపు వెళ్తూ ఉంటారు. ఇటు అనన్య అలాగే కాంచన, ఆమె ఆ శరణ్యని మీ అత్తగారు కాపాడేశారు, మీ అత్తగారి గురించి తెలిసి కూడా ఆ సమీరా నువ్వు ఎందుకు ప్లాన్లు వేస్తావు అనగానే, అమ్మ ప్లాన్లు వేయడం కాదు, చూసావా తన కూతురికి తన కోడలికి ఎంత ప్రేమ చూపిస్తుందో, కానీ నా మీద ఆనందభైరవికి అంత ప్రేమ లేదు అనగానే, సర్లేవే ఇప్పుడు పెళ్ళవుతుంది, ఈ పెళ్లిలో మనం చెయ్యవలసినవన్నీ చేసేశాం కదా, ఆ ప్రకాష్ వచ్చి లహరి మహేష్ని చంపేశాడు అని చెప్పి సాక్ష్యంతో చెప్తాడు. అప్పుడు ఏమవుతుంది, ఇక లహరి జైలుకు వెళ్తుంది. ఇలా జరుగుతుంది కదా, ఇంకా ఎందుకు ప్లాన్లు వేసి ఆ ఆనందతో తన్నించుకోవడం అని అంటుంది కాంచన.
నిజమే, ఆ ప్లాన్ అమలు చేసేలోపు ఆనంద్కి మనశ్శాంతి లేకుండా చేయడమే కదా అనగానే, ఏమో అమ్మి నాకేమీ అర్థం కావటం లేదు. ఆ సమీరా ప్రకాష్ సరిగా ప్లాన్ వేసి మహేష్ చావుకి కారణం లహరి అని చెప్తారు. లహరి ఒకవేళ జైలుకి వెళ్తే ఆనంద కుప్పకూలుతుందిలే అనగానే, అదే కదా నాకు కావాల్సింది. ఆనంద భైరవి కుప్పకూలితే శరణ్యని చంపడం పెద్ద విషయం కాదు. అలాగే ఆ ఇంటికి పెద్ద కోడలిగా అధికారాన్ని సంపాదిస్తాను అనగానే, మరి నీ పిచ్చిగోలా అనగానే, అమ్మ ఇప్పుడు నటిస్తున్నాను కదా, తర్వాత నటించాల్సిన అవసరమే లేదు అనగానే, సర్లే అమ్మి, అందరూ ముహూర్తం కోసం కొత్త బట్టలు కట్టుకుంటున్నారు, మనిద్దరం ఇదే బట్టల్లో ఉన్నాం అనగానే, సర్లే వెళ్ళు అని చెప్పి ఇక మంచి చీరని ఇద్దరూ కట్టుకుంటూ ఉంటారు. అటు ఆనంద భైరవి వాళ్ళు కూడా ఇక లహరి పెళ్లి కోసం చక్కటి మంచి వస్త్రాలని లీలావతి అలాగే సరోజరావు ఫ్యామిలీ అందరూ ఇక చక్కగా రెడీ అయిపోతారు. దర్శన్ శరణ్య కూడా చాలా అందంగా చిలక గోరింకల్లాగా చక్కగా రెడీ అవుతారు. లహరికి మాత్రం టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా సమీర ఇంటికి వస్తుంది. ప్రకాష్ అంటారు, ఆ శరణ్యని అనగానే, అన్నయ్య ఆ ఆనందభైరవి తక్కువది కాదు, ఖచ్చితంగా శరణ్యని కాపాడిందని ఇప్పుడే అనన్య ఫోన్ చేసింది. కానీ ఆ లహరిని మాత్రం వదలకూడదు అని అంటుంది. అంతే కదా, ఎందుకంటే సాక్ష్యాలన్నీ వాళ్ళ వైపే చూపిస్తున్నాయి సమీరా, ఖచ్చితంగా ఆ శవం, ఆ డెడ్ బాడీ మహేష్దే అయ్యుంటుంది. ఇక భయం లేకుండా ముహూర్తానికి కరెక్ట్గా పోలీసులకి లొంగిపోయి ఇక నా ఫ్రెండ్ మహేష్ కాబట్టి తన్ను చంపింది లహరి అని అందరి ముందు చెప్తాను, అప్పుడు లహరి అరెస్ట్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటారు ప్రకాష్. సూపర్ ప్లాన్ అన్నయ్య, ఇప్పుడే ఆ శరణ్యకి ఆ లహరికి సినిమా చూపిస్తాను అని చెప్పి లహరికి ఫోన్ చేస్తూ ఉంటే శరణ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏయ్ లహరి, ఆనందంగా పెళ్లి చేసుకొని హ్యాపీగా కాపురం చేసుకుంటాననుకుంటున్నావా? అది జరగదు కదా అనగానే ఇటువైపు పాపం లహరి టెన్షన్ను చూసి శరణ్య ఇప్పుడు ఈ విషయం శరణ్యకి చెప్పకూడదు అని అనుకుంటుంది. అనగానే, ఓ చుట్టుపక్కల ఎవరో ఉన్నారా, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నేను మాత్రం ఇక్కడ సంతోషంగా ఎలా ఉంటాను, అందుకే నీకు అసలు సిసలైన సినిమా ముహూర్తానికి కనిపిస్తుంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది సమీరా. ఇక ఇటువైపు పాపం టెన్షన్ పడుతూ ఉంటుంది శరణ్య. పాపం లహరి పెళ్లి చేసుకొని ప్రశాంతంగా అత్తవారింట్లో అడుగు పెట్టాలి. కానీ ఒక చిన్న తప్పిదం వల్ల ఇప్పుడు లహరిని జైలుకు పంపించాలని ఆ సమీరా ప్రకాష్ ఏదో ఒక ప్లాన్ వేశారు. ఆ ప్లాన్ని తిప్పికొట్టాలి భగవంతుడా ఎలాగైనా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక శరణ్య.
పెళ్లి కుమారుడు పెళ్లి కూతురు ఇక బట్టలు మార్చుకుని రమ్మని పంతులు గారు చెప్పడంతో ఇద్దరికీ ముహూర్తం బట్టలు వేసి ఇక పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి ఇక పందిట్లో పెడతారు. ఇటు లీలావతి చాలా సంతోషపడుతుంది. పంతులు గారు ఒక్కొక్క ఘట్టాన్ని లహరికి ఇక జరిపిస్తూ ఉంటారు. ముందు జీలకర్ర బెల్లం, తరువాత తాలిబొట్టు కట్టేలోపు అమ్మా కాలుగడుగు కన్యాదానం అల్లుడికి చెయ్యాలి, ఎవరు చేయబోతున్నారు అనగానే అక్క మా బావ వాళ్ళిద్దరే లహరిని ప్రేమగా పెంచుకున్నారు, అందుకే వాళ్ళకే అవకాశాన్ని ఆ భగవంతుడిస్తున్నాడు అని చెప్పి ఆనంద్ అంటుంది. ఇక లీలావతి అలాగే కోటేశ్వరరావు లహరి అలాగే పెళ్లి కొడుకు సత్యకాళ్ళు కడిగి కన్యాదానం ఇస్తారు. దర్శన్ శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇటువైపు అనన్య అలాగే కాంచన ఇప్పుడు తాలిబొట్టు కట్టే ఘట్టం వస్తుందమ్మా, ఇప్పుడు చూడు అని చెప్పి అంటూ ఉండగానే ఇక పోలీసులు ప్రకాష్ని తీసుకొని కళ్యాణ మండపానికి వస్తారు. ప్రకాష్ని చూడగానే ఎవరు పెళ్లి మండపానికి తీసుకొచ్చారండి, మా తమ్ముడు మహేష్ గురించి ఏమైనా తెలిసిందా అని అంటారు పెళ్లి బట్టల్లోనే సత్య. సార్ సార్ ఇతను మీ తమ్ముడు ఫ్రెండు ప్రకాష్, ఇతనికి ఏదో నిజం తెలుసంట, అందుకే మాకు వచ్చి చెప్పారు, ఇక మేము ఇక్కడికి తీసుకొచ్చాము అనగానే మంచి పని చేశారు. ప్రకాష్ని చూడగానే లహరి శరణ్య ఆనందభైరవి షాక్ అయిపోతారు. దర్శన్ కూడా ఇక ప్రకాష్ని చూసి ఇదేంటి ఇక్కడికొచ్చి మహేష్ని చంపినవాడు అంటే ఖచ్చితంగా నా చెల్లి పేరు చెప్తాడా అని అనుకుంటారు దర్శన్. ఇక దర్శన్కి శరణ్య లహరిని చూస్తూ ఉంటారు. ఆనందభైరవి అలాగే చూస్తూ ఉంటుంది. చెప్పండి ఇతను ఏం చెప్పాలనుకుంటున్నాడో చెప్పు అనగానే సార్ నేను మహేష్ ఫ్రెండ్లుమి, కానీ మహేష్ మీ తమ్ముడని నాకు తెలీదు, కానీ మహేష్ ఇప్పుడు లేడు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. అలా అని నువ్వెలా అనుకుంటున్నావు అనగానే ఇంతలో పోలీసులు అంటే ఈ రెస్టారెంట్లోనే ఖచ్చితంగా ఒక డెడ్ బాడీ దొరికింది కదా సార్, ఆ డెడ్ బాడీ ఒకవేళ అనగానే ఆపండి, డెడ్ బాడీ పోస్ట్ మార్టంకి ఇచ్చినప్పుడు అది కరెక్ట్గా రిపోర్ట్ వచ్చాక కదా మీరు చెప్పాలి. ఈ ప్రకాష్ చెప్పిన మాటల ప్రకారం పెళ్లి మధ్యలో తన సాక్ష్యం అవసరమా అని అంటుంది ఆనంద. నిజమే మేడం, కానీ తనకు తెలిసిన నిజాన్ని ఇప్పుడే చెప్పాలని అనుకుంటున్నారు అనగానే చెప్పండి అని చెప్పి అంటుంది ఆనంద.
ప్రకాష్ ఇక చెప్తాడు, నేను మహేష్ ఫ్రెండ్స్, కానీ తను ఒక అమ్మాయి వల్ల చిక్కుకొని ఆ అమ్మాయి చేతిలోనే చనిపోయాడు. ఆ చంపిన వ్యక్తి ఎవరో కాదు అని దర్శన్ అలాగే శరణ్య లహరి వైపు వేలు చూపుతూ అనన్య వైపు తిప్పుతాడు ప్రకాష్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అనన్య కాంచన. ఏ ఏమైంది, నేనేంటి అనగానే, ఇదిగో ఈ అనన్యే మహేష్ని ఇదిగో లహరి చంపిందని చెప్పమని మాకు చెప్తుంది, అందుకే మేం పోలీసులకి చెప్పాము అని అంటారు ప్రకాష్. ఒక్కసారిగా అనన్య, ఏ నేను చెప్పడం ఏంటి అమ్మా చూడు అనగానే, ఏరా పిచ్చి పిచ్చిగా ఉందా, మా అమ్మికి మతి స్థిమితం లేదని ఇక్కడికి వచ్చి మా అమ్మి పేరు చెప్తావా, నిజంగా ఆ మహేష్ని చంపింది ఎవరో చెప్పు అనగానే, ఇదిగో ఈ అనన్యే మమ్మల్ని ఇలా మాట్లాడమని చెప్పింది. ఆనందభైరవి ఆంటీ గారు, నిజం చెప్పాలంటే ఒకసారి మీరు నాకు వార్నింగ్ ఇచ్చారు, కానీ ఈ అనన్య చెప్పమంటే చెప్పాను అనగానే పోలీసులు ప్రకాష్ని బాగా కొట్టి, ఒరే పెళ్లి మధ్యలో ఏదో తెలిసిందని అనుకుని ఇక్కడికొచ్చి ఎంక్వైరీ చేస్తూ ఉంటే ఇక మతిస్థిమితం లేని ఆ అమ్మాయి పేరు చెప్తావా, నీకు అసలైన కోటింగ్ పడుతుంది పద అని చెప్పి ప్రకాష్ని పోలీసులు తీసుకుని వెళ్తారు. ఇక సత్య పోలీసులతో అంటారు, మా తమ్ముడు ఎక్కడున్నా మీరు ఖచ్చితంగా వెతికి పట్టుకోండి, అలాగే డెడ్ బాడీ రిపోర్ట్స్ అనేవి ఇంకొక గంటలో నాకు ఇవ్వండి అని అంటారు. తప్పకుండా సార్ అని చెప్పి ఇక అక్కడి నుండి ఇన్స్పెక్టర్ ప్రకాష్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఆనంద అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఒసే పెళ్ళ పిచ్చిక, ప్రకాష్కి నువ్వు లహరి చంపిందని చెప్పమని సాక్ష్యం తీసుకుని వస్తావా? నేను ఆనంద భైరవినే, అంత తేలిగ్గా నా కూతురు కోడల జీవితాలతో నువ్వు వాడుకుంటే నేను చూస్తూ ఉంటాననుకుంటున్నావా? అసలు ఏం జరిగిందో నీకు తెలుసా అని చెప్పి మొత్తం సినిమా అంతా ఒకసారి నెమరు వేసుకుంటుంది ఆనంద. ఇక శరణ్యని కిడ్నాప్ చేసిందని సమీరా అని తెలుసుకొని పెళ్లి మండపం దగ్గర నుండి సమీర దగ్గరికి వెళ్తుంది. సమీరా అలాగే ప్రకాష్ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రకాష్, నువ్వు క్యాన్సర్ డ్రామా ఆడి దర్శనికి దగ్గరైపోతావు, అలాగే నేను ఈరోజు లహరి పెళ్లిని చెడగొట్టి లహరి మెడలో తాలిబొట్టు కడతాను. ఇక వాళ్ళిద్దరినీ మనిద్దరం పెళ్లి చేసుకున్నామంటే ఇక ఆ అనన్యని ఒక ఆట ఆడుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. ఇదంతా వీడియో తీసుకొని లోపలికి వస్తుంది. కొంతమంది రౌడీలను తీసుకుని వచ్చి అనన్య ఇద్దరిని చావగొడుతూ ఉంటుంది. మీరు నా కూతురు నా కోడలి జీవితాలతో ఆడుకుంటారా? ఇప్పుడు ఈ వీడియో దర్శనికి చూపిస్తాను, నీ బ్రతుకు తేలిపోతుంది. అలాగే నువ్వు ఎలాంటి వాడివి అన్నది పోలీసులకి తెలుసు. ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకుని నువ్విలా చనిపోయిన వ్యక్తులు ఇక్కడున్నారు అక్కడున్నారని పోలీసులకి ఎంక్వైరీ చేసి మహేష్ అన్న మాటలతో మా అల్లుడికి ఫోన్ చేసింది నువ్వే అని అందరికీ చెప్పి జీవితాంతం జైల్లో పెట్టిస్తాను ప్రకాష్. ఎందుకంటే నా కూతురు చంపి ఉండదు, దాని వెనకాల రహస్యాలన్నీ నేను తేలుస్తాను, అప్పుడు అసలైన నేరస్తులు వస్తారు అనగానే ఇక ఇద్దరు కాళ్ల బేరానికి వస్తారు. మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పడంతో ఇక ఆనందభైరవి కళ్యాణ మండపంలో చక్కగా ఊపిరి పీల్చుకుంటారు. ఇలా మొత్తం గుర్తు చేసుకొని ప్రకాష్ అనన్య పేరు ఎందుకు చెప్పాడా అన్నది ఇక మనకి చూపిస్తూ ఉంటారు. ఇక ఇదంతా పూర్తయ్యాక లహరి సత్య పెళ్ళి అంగరంగ వైభవంగా పూర్తవుతుంది. పెద్దల ఆశీర్వాదం తీసుకొని ఇక లహరి అలాగే సత్య ఇక ఇంటికి అత్త ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది లహరి. ఇక అప్పగింతల వేళ ఆనందభైరవి తన భర్త రోహిత్ అలాగే ఇటువైపు లీలావతి కోటేశ్వరరావు ఎంతో బాధపడతారు. ఆడపిల్ల పెళ్ళి అంటే అప్పగింతల వేళ ఆ కుటుంబానికి కన్నీరు పన్నీరు ఒకేసారి వస్తుంది. అలా లహరిని తన అత్తవారింటికి పంపిస్తూ బాధపడుతూ ఇంటికి చేరుకుంటారు ఆనందభైరవి ఫ్యామిలీ. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.